అనుకున్నదొకటి అయినది ఒకటి అన్న చందంగా మారింది chandrababu పరిస్థితి. సీఎం జగన్ ఇన్ఛార్జీలను మార్చుతున్నట్టు తాను కూడా మార్చాలని అనుకున్నారో ఏమో తెలీదు కానీ ఈసారికి గంటా శ్రీనివాస్ని చీపురుపల్లికి వెళ్లమన్నారట. పాపం గంటా శ్రీనివాస్కి షాకిద్దామని అనుకున్న chandrababu ఊహించని రీతిలో షాకిచ్చారు గంటా శ్రీనివాస్. తాను ఏం చేయాలని అనుకుంటున్నారో ఖరాఖండిగా చెప్పేయటంతో chandrababu తలపట్టుకున్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి మంత్రి బొత్స సత్యనారాయణపై గంటాను నిలపాలని chandrababu నాయుడు అనుకున్నారు. తద్వారా గంటా రాజకీయ జీవితానికి ముగింపు పలకాలనేది chandrababu నాయుడు వ్యూహం. అదేంటి, సొంత పార్టీ నేత పొలిటికల్ కెరియర్కు ఎందుకు ఫుల్స్టాప్ పెట్టాలని అనుకుంటారు అని డౌట్ రావచ్చు. దీనికి బలమైన కారణమే ఉంది. టీడీపీ అధికారం కోల్పోగానే gantasrinivasarao అంటీముట్టనట్టు ఉన్నారు. ఒక దశలో వైసీపీలో చేరుతారని విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే గంటాను చేర్చుకునేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆసక్తి చూపలేదని అప్పట్లో చర్చ జరిగింది. పైగా టీడీపీ నిర్వహించిన పలు కార్యక్రమాలకు ఢుమా కొట్టారు. అంతేకాకుండా ముఖ్యమైన పార్టీ మీటింగ్స్లో కూడా కనిపించలేదు. మళ్లీ ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత తరుణంలో గంటా పొలిటికల్గా యాక్టివ్ అయ్యారు. సొంత పార్టీ టీడీపీకి దగ్గరయ్యేందుకు ప్రయత్నించారు. ఇందులో భాగంగా chandrababu నాయుడు, లోకేష్లతో సఖ్యత కోసం ఆసక్తి చూపారు. బలహీనంగా ఉన్న టీడీపీ గంటాను దగ్గరికి తీసుకున్నట్టే కనిపించింది. ఇదే సందర్భంలో విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని గంటాకు chandrababu నాయుడు సూచించారు. దీంతో గంటా ఆశ్చర్యానికి లోనయ్యారు. విశాఖ జిల్లా పరిధిలో ఎక్కడైనా తనకు సీటు ఇవ్వాలని గంటా విజ్ఞప్తిని chandrababu తిరస్కరించారు. దీంతో పొమ్మనకుండా పొగపెడుతున్నారని గంటాకు అర్థమైంది. ఈ నేపథ్యంలో చీపురుపల్లి నుంచి పోటీ చేయకూడదని గంటా గట్టిగా నిర్ణయించుకున్నారు. ఒకట్రెండు రోజుల్లో chandrababuను కలిసి ఇదే విషయాన్ని తేల్చి చెప్పాలని ఆయన సిద్ధమయ్యారు. వీలైతే విశాఖ జిల్లాలో టికెట్ ఇవ్వాలని అడిగి, లేదంటే ప్రత్యామ్నాయం చూసుకునే ఆలోచనలో గంటా నిమగ్నమయ్యారు. తద్వారా బాబుకు రిటర్న్ షాక్ ఇవ్వాలని గంటా సీరియస్గా ఆలోచిస్తున్నట్టు ఆయన అనుచరులు చెబుతున్నారు. తనను చీపురుపల్లి వెళ్లాలని పార్టీ చెప్పిందని, కానీ చీపురుపల్లిపై నిర్ణయం తీసుకోలేదని, అది తనకు 150 కిలోమీటర్ల దూరంలో ఉందని, పైగా జిల్లా కూడా వేరే కావటంతో ఆలోచనలో పడ్డానని గంటా శ్రీనివాస్ చెప్పారు. ఇంకా టీడీపీ, జనసేన సీట్ల లెక్క తేలలేదని, కేవలం 4 సీట్లపై మాత్రమే స్పష్టత వచ్చిందని, వారం రోజుల్లో జాబితా ప్రకటించే అవకాశం ఉందని ఆయన చెప్పారు. తానైతే విశాఖపట్నం జిల్లాలోనే పోటీ చేయాలని అనుకుంటున్నానని, తనను ఈ జిల్లా నుంచి పంపించేద్దామనుకుంటున్నారా అని తన అభిప్రాయాలను పార్టీ నాయకులకు చెబుతానని, 2 రోజుల్లో నిర్ణయమేమిటనేది చెబుతానని ఆయన వివరించారు. ప్రతి ఎన్నికల్లో తాను నియోజకవర్గం మారుతున్నానని, కానీ ఇప్పుడు విశాఖ జిల్లాలోనే పోటీ చేయాలని ఉందని gantasrinivasarao చెప్పారు. నేను ఎక్కడ పోటీ చేయాలో నాకు, తెదేపా అధిష్టానానికి స్పష్టత ఉంది.
పోటీ ఎక్కడనేది సమయం వచ్చినప్పుడు వెల్లడిస్తా అని గంటా స్పష్టం చేశారు. ఇప్పటికైతే వైసీపీతో గంటా మాట్లాడుకున్నారనే చర్చ తెరపైకి వచ్చింది. విశాఖ జిల్లాలో బలమైన నాయకుల అవసరం వైసీపీకి ఉంది. గంటాను చేర్చుకొని ఆయన కోరుకున్న సీటు ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. రాజకీయాల విషయానికి వచ్చేస్తే ఇక్కడ శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్న విషయం మనందరికీ తెలిసిందే. ఒకవేళ గంటా శ్రీనివాస్ వైసీపీలో చేరితే టీడీపీ పరిస్థితి ఏంటా అని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. వైజాగ్ ప్రాంతంలో బలమైన నాయకుడిగా పేరున్న గంటాను చేయి జార్చుకుంటే పార్టీ స్థితిగతులు మారిపోతాయని స్థానిక నాయకుల అభిప్రాయం. మరి chandrababu ఆలోచన ఎలా ఉందో, గంటా శ్రీనివాస్ అధికారం లేకుండా ఉండలేరు అన్నది ప్రధానంగా వినిపించే మాట. గెలవటానికి ఎంత దూరమైనా వెళ్తారన్న పుకార్లు కూడా ఉన్నాయి. మరి ప్రస్తుతం ముంచుకొస్తున్న ఎన్నికల సమరంలో ఏ గట్టు నుంచి పోటీ చేస్తారో, గంటా వ్యూహాలు ఏమిటో తెలియాల్సి ఉంది.